Hi friends, welcome to our channel A one used cars. నా పేరు వచ్చేసి ఇద్రోస్. నేనుండే లొకేషన్ ఆంధ్రప్రదేశ్ నంద్యాల డిస్టిక్ బేతంచెర్ల. బేతంచెర్ల కొత్త బస్ స్టాండ్ ట్యాంక్ అయితే మా ఇంట్లో. నా number nine double five zero two three eight seven double six నా నెంబరు. కింద టైటిల్ కూడా నా నెంబర్ ఉంటుందండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీ ఉన్నాను. మీకు ఢిల్లీ నుంచి ఏ కారు కావాలని తెప్పిస్తానండి. చిన్న కారు నుంచి పెద్ద కారు వరకు ఏ కారు కావాలని అయితే ఫోన్ చేయొచ్చు. మంచి మంచి వెహికల్స్, తక్కువ ధర వెహికల్స్ తెప్పిస్తానండి. నేను వచ్చేసి ప్రయాణం ఢిల్లీ అవుతున్నానండి. ఈ రోజు మీ ముందు ఒక మంచి వెహికల్ తీసుకోవడం జరిగింది. మహింద్రా XUV five hundred W ten variant అండి. సెకండ్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఎనభై మూడు వేలు తిరిగిందండి. ఎనభై మూడు వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ అయితే ఉందండి వెహికల్. రెండు వేల పదహారు పదో నెల బండి అండి. సెకండ్ ఓనర్ వెహికల్. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై మూడు వేలు తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉంది వెహికల్ కి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంప్లీట్ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు. ఏ డోర్ కూడా రీప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle అండి. టైర్స్ చూసుకున్నట్లయితే రెండు వేల పదహారులో వెహికల్ డెలివరీ అయ్యేటప్పుడు ఏవైతే టైర్స్ ఉన్నాయో అవే టైర్స్ అయితే ఉన్నాయని ఇంతవరకు చేంజ్ అయితే కాలేదు వెహికల్ కి. ఈ వెహికల్ మొత్తం ఒకసారి vehicle bumper to bumper vehicle చూపిస్తాను, చూడండి. చూసిన తర్వాత ఈ వెహికల్ ప్రైస్ అని చెప్తానని చెప్తాను. మీరైతే ఫస్ట్ ఒకసారి వెహికల్ అయితే చూడండి. చూడొచ్చండి. ఈ టోటల్ వెహికల్ ఒక ఇంజిన్ పొజిషను. ఇది చూసుకున్నట్లయితే రైట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ప్లస్ ఇది చూసుకున్నట్లయితే లెఫ్ట్ సైడ్ ఉండే అప్రాన్ అండి. ఏ అప్రాన్ కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. ఒరిజినల్ అయితే ఉంది వెహికల్. చూడొచ్చండి. హెడ్ లైట్ మీద స్టిక్కర్స్ అవన్నీ కూడా కంపెనీ నుంచి స్టిక్కర్స్ అయితే ఉన్నాయి. ఇంతవరకు మార్చలేదు. కంపెనీ యొక్క లేబుల్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయండి వెహికల్కి. చూసుకోవచ్చు. ఇంజన్లో కూడా కంపెనీ లేబుల్స్ కూడా అదే విధంగా అయితే ఉన్నాయి. ఎటువంటి ఆయిల్ లీకేజెస్ కానీ ఆయిల్ చమ్మలనేటువంటివి అయితే ఏం లేవండి. టోటల్ ఒరిజినల్గా అయితే ఉంది బండి. బానెట్ యొక్క సీల్డ్ చూసుకున్నట్లయితే కంపెనీ యొక్క బానెట్ సీల్డ్ అయితే ఉందండి. ఇది వెహికల్ యొక్క టోటల్ ఫ్రంట్ లుక్ అండి. ఇది మీరు సైడ్ లుక్ కూడా చూడొచ్చు. సైడ్ స్టాండింగ్ ఏ విధంగా కూడా చూడొచ్చు అండి. చాలా నీట్గా అయితే ఉంది. టైర్లు వచ్చేసి ఒక twenty to thirty percent tyres అయితే ఉన్నాయండి. రెండు వేల పదహారులో వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయి వెహికల్కి.
చూడొచ్చండి. నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది వెహికల్కి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుందండి వెహికల్కి. కీలెస్ ఎంట్రీ అయితే ఉంటుంది. స్మార్ట్ సెన్సార్కి అయితే అవైలబుల్ అవుతుంది వెహికల్కి. పుష్ స్టార్ట్ బటన్ అయితే ఉంటుంది. బటన్ ప్రెస్ చేస్తే వెహికల్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. రీడింగ్ చూసుకున్నట్లయితే ఎనభై మూడు వేలు తిరిగిందండి. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అండి. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్కి. డ్రైవర్ సైడ్ ఒకటి, ప్లస్ కో డ్రైవర్ సైడ్ ఒకటి, బ్యాక్ సైడ్ పిల్లర్స్ ఒకటి, సీట్స్ సీట్లలో ఒకటి, మొత్తం ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉంటాయి వెహికల్కి. ఇది వచ్చేసి కంపెనీ ఫిటెడ్ మ్యూజిక్ సిస్టమ్ అండి. బ్యాక్ కెమెరా కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది వెహికల్కి. ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది వెహికల్కి. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి దీనిలో సన్ రూఫ్ కూడా ఉంటుందండి. చూడొచ్చు, సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. సన్ రూఫ్ కూడా ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది వెహికల్కి. చాలా నీట్గా అవుతుంది. డాష్ బోర్డ్ డాష్ బోర్డ్ కూడా చూసుకున్నట్లయితే చాలా నీట్గా అవుతుందండి. ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. Driver side driver side seat cover మాత్రం కొద్దిగా చినిగా అయితే ఉందండి. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ కూడా చాలా నీట్గా అవుతుంది. బ్యాక్ సైడ్ టైర్స్ కూడా seventy to eighty percent thirty twenty to thirty percent back side tyres కూడా ఉన్నాయండి వెహికల్కి. వెహికల్ యొక్క టోటల్ స్టాండింగ్ చూడొచ్చండి, చాలా నీట్గా అయితే ఉంది. బాడీ యొక్క లైనింగ్ కానీ బాడీ యొక్క పంచింగ్ కానీ ఏది కూడా డ్యామేజ్ అయితే కాలేదండి. టోటల్ జెన్యున్గా అయితే ఉంది. వెనకాల సీట్లో కొన్న కవర్ కూడా తీయలేదండి. అంత నీట్గా అయితే యూజ్ చేసినారు వెహికల్. చూసుకోవచ్చు. టోటల్ బ్యాక్ సైడ్ లుక్ కూడా చూడొచ్చండి. చూడొచ్చండి, రెండు వేల పదహారులో వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయి. ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. మొత్తం డోర్ కూడా చూడొచ్చు. సీల్ కంపెనీ సీల్డ్ అయితే ఉన్నాయి డోర్ల మీద కూడా చూసుకోవచ్చండి. టైర్లు మొత్తం రెండు వేల పదహారులో వచ్చిన టైర్స్ అయితే ఉన్నాయి. ఇంతవరకు చేంజ్ అయితే కాలేదు వెహికల్కి.
ఓకే ఫ్రెండ్స్, మీరు వెహికల్ మొత్తం అయితే చూస్తారు కదా. మరొకసారి వెహికల్ డీటెయిల్స్ చెప్తాను. మహింద్రా XUV five hundred W ten variant అండి. రెండు వేల పదహారు పదో నెల బండి, second owner vehicle. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు. Genuine vehicle, non accidental vehicle అండి. టైర్స్ చూసుకున్నట్లయితే మీకు రెండు వేల పదహారులో వెహికల్ షోరూమ్ నుంచి డెలివరీ అయ్యేటప్పుడు ఏవైతే టైర్స్ ఉన్నాయో అవే టైర్స్ ఉన్నాయండి. ఇంతవరకు చేంజ్ అయితే కాలేదు. ఇప్పటి వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే కేవలం ఎనభై మూడు వేలే తిరిగిందండి. ఎనభై మూడు వేలు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అవుతుందండి. ఎవ్రీ వన్ కిలోమీటర్ రికార్డ్ అయితే అవైలబుల్ ఉంది వెహికల్. వెహికల్ ఒరిజినల్ వెహికల్ అండి. Second owner vehicle. Front glass నుంచి బ్యాక్ గ్లాస్ వరకు కూడా అన్ని కంపెనీ గ్లాసెస్ ఉన్నాయి. ఏ గ్లాస్ కూడా మారలేదు, ఏ డోర్ కూడా రిప్లేస్మెంట్ కాలేదు వెహికల్. బాన్లెట్, డిక్కీ డోర్లు మొత్తం జెన్యున్ అయితే ఉన్నాయండి. ఏది కూడా చేంజ్ అయితే కాలేదు వెహికల్ కి. ఈ వెహికల్ యొక్క ఫీచర్ చూసుకున్నట్లయితే నాలుగు విండోస్ పవర్ విండోస్ వస్తాయి. Power steering, central locking system, company fitted music system ఉంటుంది. సేఫ్టీ పరంగా చూసుకున్నట్లయితే ఎనిమిది ఎయిర్ బ్యాగ్స్ అయితే వస్తాయండి వెహికల్ కి. కీలెస్ ఎంట్రీ ఉంటుంది. స్మార్ట్ సెన్సార్ కి అయితే అవైలబుల్ ఉంటుంది. టూ కీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి వెహికల్ కి. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడు ప్రజెంట్ ఢిల్లీలో ఉందండి. నేను కూడా ఢిల్లీలోనే ఉన్నాను. ఈ వెహికల్ ప్రైస్ ఢిల్లీలోనే వాళ్ళు ఎనిమిది లక్షల ముప్పై వేలే చెప్తున్నారండి. మరొకసారి చెప్తున్నాను, ఎనిమిది లక్షల ముప్పై వేలే చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. దీనిలో కొద్ది మటుకు బార్గెనింగ్ అవుతుంది. మీకు ఎవరికైనా ఈ వెహికల్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్లో నా నెంబర్ ఇస్తాను, నా నెంబర్ ఫోన్ చేయండి. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.